అందరికీ నమస్తే అండి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో వైసీపీలో ఉన్న నాయకుల్ని కాపాడుకోవడం ఆ పార్టీకి కష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, కీలకము అనుకున్న నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. అసలు ఆళ్ళ నాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తమిత్రుడు, ఆయన ఆత్మబంధువు. అటువంటి ఆళ్ళ నాని గారే పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నాను, నన్ను వదిలేయండి అని చెప్పి బయటకు వచ్చేసారు ఆయన. మద్దాలగిరి గారు, కిలారు వెంకటరోశయ్య గారు, వీళ్ళు ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు. సో వీళ్ళతో పాటు ఇంకా అనేక మంది ఆ పార్టీ నుంచి బయటకు రావడానికి రెడీ అవుతున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన కీలక నాయకుడు ఒకరు, మేబీ జడ్పీ చైర్మన్ కావచ్చు, ఆ పార్టీని వీడే అవకాశం ఉంది అని అంటున్నారు. ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి చర్చలు జరుగుతున్నాయి. అలాగే మంగళగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు చూడండి లావణ్య గారు, ఆమె మామగారు అనుకుంటా, హనుమంతరావు గారు, మామగారు తండ్రి అవుతారా నాకు సరిగ్గా గుర్తులేదు. అక్కడ ఎమ్మెల్సీ, మొత్తానికైతే వైసీపీ ఎమ్మెల్సీ హనుమంతరావు గారు, ఆయన కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారనేది ఒక టాక్, టీడీపీతో చర్చలు జరుపుతున్నారనేది ఒక టాక్ ఉంది. అలాగే ఒక ఆశ్చర్యకరమైన పేరు, ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక కీలకమైన నాయకుడు, ఆల్మోస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చక్రం తిప్పిన ఒక కీలకమైన నాయకుడు ఉత్తరాంధ్ర జిల్లాలో, ఆయన కూడా టీడీపీ లేదా జనసేన పార్టీలోకి వెళ్ళడానికి సంప్రదింపులు జరుపుతున్నట్టుగా ఒక టాక్. ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి. సో నెల్లూరు జిల్లాకు సంబంధించిన నాయకుడు రాక విషయంలో టీడీపీ ఓకే, మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు రాక విషయంలో టీడీపీ ఓకే, కానీ ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించిన నాయకుడు రాక విషయంలో మాత్రం టీడీపీ జనసేన రెండూ కూడా ఒప్పుకోవట్లేదు, హోల్డ్లో పెట్టారు. అలాగే రాయలసీమలో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, అందులో జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప నుంచి ఒకళ్ళు, అనంతపురం నుంచి ఒకళ్ళు, ఒక ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. సో వాళ్ళు మేబీ బీజేపీలోకి వెళ్తారు అంటున్నారు, బీజేపీలోకి వెళ్తే కొంచెం సేఫ్గా ఉండొచ్చు అని అనుకుంటున్నారు. సో వాళ్ళు బీజేపీతో సంప్రదింపులు చేస్తున్నారంట. ఇట్లా వీళ్ళందరూ కీలక నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. యాక్చువల్లీ ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఏ పార్టీలోకి వెళ్తామనేది చెప్పలా. ఈ కిలారు వెంకటరోశయ్య గారు, మద్దాలగిరి గారు, లేదంటే ఈ ఆళ్ళనాని గారు ఏ పార్టీలోకి వెళ్తామని చెప్పలా. కానీ హనుమంతరావు గారు కానీ, లేదా ఈ నెల్లూరు జిల్లా జడ్పీ చైర్మన్ వాళ్ళు కానీ, లేదా ఉత్తరాంధ్రకు సంబంధించిన నాయకులు కానీ, రాయలసీమ నుంచి ఒక ఇద్దరు నాయకులు కానీ వాళ్ళు ఫిక్స్ అయ్యారు. టీడీపీలోకి ఇద్దరు, బీజేపీలోకి ఇద్దరు, జనసేనలోకి ఒకళ్ళు, అలా ఫిక్స్ అయ్యారు. ప్రస్తుతానికి చర్చల దశలో ఉన్నాయి, చర్చలు జరుగుతున్నాయి.
ఇక్కడితో ఆగదు వ్యవహారం, ఇంకా కొన్ని బ్లాస్టింగ్స్ ఉన్నాయి. ఊహించనటువంటి పేర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బలం ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, వాళ్ళిద్దరినీ పట్టుకొని, అంటే ఈ రెండు బ్యాచ్లని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ చక్రం తిప్పొచ్చు ఒక రకంగా. ఎమ్మెల్సీల బలం మోర్ దాన్ 30 ఉన్నంతకాలం వైసీపీకి తిరుగులేదు. అలాగే రాజ్యసభ సభ్యుల బలం మోర్ దాన్ 10 ఉన్నంతకాలం కేంద్రం స్థాయిలో కూడా వైసీపీకి తిరుగులేదు. కానీ అక్కడో నలుగురినో ఐదుగురినో లాగేయడానికి, ఇక్కడో 10 మందినో 12 మందినో లాగేయడానికి టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చూస్తోంది. ఆల్రెడీ రాజ్యసభ సభ్యులతో చర్చలు జరుపుతున్నారు, ఒక ముగ్గురు రెడీ అయ్యారు, ఇంకొక ఇద్దరితో చర్చలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎమ్మెల్సీల్లో కూడా ఒక ముగ్గురు రెడీ అయ్యారు, ఇంకో ఏడుగురితోనో 8 మందితోనో చర్చలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ ఎండింగ్ నాటికి కొలిక్కి రావచ్చు అంటున్నారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి బలం బలగం అనుకున్న వాళ్ళు, కీలకమైన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీని వీడుతుండడం ఆ పార్టీకి కష్టమే. నిజంగా ఆ పార్టీ ఏదో నేను ఆ పార్టీకి వ్యతిరేకంగా చేస్తాను లేదా నేను టీడీపీ వాడిని అని అనుకోవడం ఆ పార్టీ కర్మ. సో ఎక్కడ లోపం జరిగింది, ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఎందుకింత దారుణంగా ఓడిపోయాము, నాయకులు ఎందుకు పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారు అనేది ఆలోచించితే మంచిది. అసలు ఎన్నికలకు ముందే అత్యంత కీలకమైన నాయకులు పార్టీ వదిలేరు, అప్పుడే ఆ పార్టీ నైతికంగా ఓడిపోయినట్టు. ఆ పార్టీ మొదటి నుంచి భుజం మీద మోసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎన్నికలకు ఏడాది ఏడాదిన్నర ముందే పార్టీ మారారు, అప్పుడే పార్టీ సగం ఓడిపోయినట్టు. ఆ పార్టీని ఎంతోగానో ఇష్టపడి ఆ పార్టీలోకి వెళ్ళిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు లాంటి కీలకమైన నాయకులు ఆ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినప్పుడే ఆ పార్టీ ఫుల్గా ఓడిపోయినట్టు. సో ఓడిపోయిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు శత్రువులు పనికిరారు అని అనుకున్నారు. కానీ వాళ్ళే టీడీపీలో ఇప్పుడు అత్యంత బలమైన నాయకులుగా తయారయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా వాళ్ళ జిల్లాల్లో చేశారు. సో ఇప్పుడు వైసీపీలో విధానపరమైన తప్పులు అనేకం ఉన్నాయి. అసలు ఒక్క మాట అండి, ఉన్నదన్నట్టు చెప్పండి, అసలు వైసీపీకి ఒక స్ట్రక్చర్ ఉందండి? ఒక ఆర్గానిక్ స్ట్రక్చర్ ఉందా? ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ ఉందా? తెలుగుదేశం పార్టీకి గ్రామ స్థాయి నుంచి కమిటీలు ఉన్నాయి. వైసీపీకి ఉన్నాయా గ్రామ స్థాయి కమిటీలు? పార్టీ పెట్టి 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ కూడా ఒక స్ట్రక్చర్ లేదు. అసలు జిల్లా కమిటీలు ఉన్నాయా వైసీపీలో? జిల్లా అధ్యక్షుడు ఉంటారు కాక, కానీ రకరకాల విభాగాలు ఉంటాయి. పార్టీ అంటే ఒక 7-8 రకాల విభాగాలు ఉంటాయి. ఆ విభాగాల అధ్యక్షులు ఉంటారు, కార్యదర్శులు ఉంటారు, కోశాధికారులు ఉంటారు, రకరకాల పార్టీ పరమైన పదవులు ఉంటాయి. వైసీపీలో ఏ స్థాయిలో ఉన్నాయి చెప్పండి ఆ పదవులు? ఒక నియోజకవర్గ స్థాయిలో అసలు ఇన్ఛార్జీలు ఎవరున్నారు చాలా నియోజకవర్గాలకి? ఇప్పుడు ఆళ్లనాని గారు మారిపోయారు, రాజీనామా చేశారు. ఏలూరు ఇన్ఛార్జ్ ఎవరు? ఇమీడియట్గా వేరే వాళ్ళని ప్రకటించాలిగా, అక్కడ కేడర్కి పెద్ద దిక్కు ఎవరు? సో అట్లా వైసీపీలో ఇప్పుడు దాదాపుగా 70కి పైగా నియోజకవర్గాల్లో యాక్టివ్ ఇన్ఛార్జీలు లేరు. ఓడిపోయిన తర్వాత చాలామంది వెళ్ళిపోయారు. ఇప్పుడు పరుచూరు నియోజకవర్గం యడం బాలాజీ గారు ఓడిపోయాక లేరు, ఆయన సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు ఆయన కేడర్ను కూడా పట్టించుకోవట్లా.
అలా ఏలూరు ఆళ్ళ నాని గారు, అలా చాలా నియోజకవర్గాలు. అద్దంకి ఆయన ఎవరు, హనిమిరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత లేదు, అడ్రస్ లేదు. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా 70కి పైగా నియోజకవర్గాల్లో ఓడిపోయిన అభ్యర్థులు కనీసం ఆ ఓటమి తర్వాత కార్యకర్తల ఫోన్లు కూడా ఎత్తట్లా. మరి ఏముంది పార్టీ స్ట్రక్చర్ ఏముంది? సరే, జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తున్నారు కాక, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు కాక, ఒంటరి పోరాటం చేస్తున్నారు కాక, కానీ ఎన్నాళ్ళు చేస్తారు? నియోజకవర్గ స్థాయిలో ఆర్గనైజేషనల్ ఒక స్ట్రక్చర్ రీబిల్డ్ చేయందే, పునర్నిర్మాణం చేయందే ఎన్నాళ్ళు చేస్తారు? సో ఇది ఒక సలహాగా స్వీకరించి చూస్తారా, లేదా ఈ టీడీపీ వాడు వీడు ఇలాగే చెప్తాడని అనుకుంటారా? మీ ఇష్టం మీది. కానీ పార్టీ కొంచెం ఇబ్బంది అయితే పడుతుంది. వరుసగా పార్టీల మార్పుల వలన పార్టీకి నష్టమే తప్ప లాభం ఉండదు. Thank you.